ఇంట్లో కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కానీ ఇది అనుభవించేటువంటి వారికి మాత్రమే తెలుస్తుంది. చెప్పడం ఎంతో ఈజీ, ఇట్లా ఉంది, ఇట్లా చేసుకోండి, అట్లా చేసుకోండి, ఈ రెమెడీ చేయండి, ఆ రెమెడీ చేయండి అని చెప్తూ ఉంటారు. తప్పకుండా వీరు చేసినప్పటికీ కూడా మాకు రిజల్ట్ లేదు అనేటువంటి వారు కూడా ఉంటారు. అయితే వాస్తవానికి కూడా యద్భావం తద్భవతి, యద్భావం తద్భవతి. ఓకే, మీరు ఏదైతే ఆలోచించుకుంటున్నారో అది జరగడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంది ఇక్కడ. విన్నారా? మీరు ఎక్కువగా కూడా నెగిటివ్ ఆలోచన చేసుకున్నట్టయితే నెగిటివ్గా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. విన్నారా? ఎప్పుడైనా మీ జాతక చక్రంలో కొంత నీచపడినటువంటి గ్రహము యొక్క దశ నడుస్తూ ఉన్నా, లేదా పన్నెండో స్థానంలో ఉండే ఉన్నటువంటి గ్రహం యొక్క దశ నడుస్తూ ఉన్నా, ఎనిమిది ఆరు ఈ దశలు నడుస్తూ ఉన్నా కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంటుంది. మరి ఎవరికైనా కూడా హ్యాపీ హోమ్ కావాలి, ఎవరికొద్దు? వాస్తవానికి కూడా అందరూ బయట ఎంతో కూడా పనిచేసి ఇంట్లోకి రాగానే నేను, నా ఇల్లు, నా భార్య అని ఒక గర్వం అనేది కొంతమంది మగవారికి ఉంటుంది. ఇది వందకు వంద పర్సెంట్. ఇక్కడ వీళ్ళ పరిస్థితి ఏమిటి? మీరు ఎక్కడో ఉండేటువంటి స్ట్రెస్ ఇంట్లో మా మీద చూపించుతారా అనేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అట్లా కూడా చూపించకూడదు. ఎక్కడిదక్కడే విడిచిపెట్టేసేయాలి. మరి ఎక్కడిదక్కడే విడిచిపెట్టేసేయాలంటే అంతటి నాలెడ్జ్ కానీ అంతటి మెచ్యూరిటీ కానీ మన దగ్గర ఉండాలి. విన్నారా? అది ఎక్కడి నుంచి వస్తుంది? అనుభవాల ద్వారా వస్తుంది. కొందరికి గురువును ఆశ్రయించడం వల్ల వస్తుంది. మరి కొందరికి వారి కళ్ళ ముందు నడుస్తున్నటువంటి సిచ్యువేషన్స్ బట్టి ఉంటుంది. అంటే ఒకరి వయసు నలభై సంవత్సరాలు, ఒకరి వయసు ఇరవై సంవత్సరాలు. మరి నలభై సంవత్సరాలు ఉన్నటువంటి అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఇరవై సంవత్సరాల నుండే వచ్చిండు ఇక్కడ కదా. మరి ఇరవై సంవత్సరాలు ఉండేటువంటి వాడు నలభై సంవత్సరాల నుండి చెప్తారా? చెప్పలేరు కదా. వాళ్ళ అనుభవం అంత లేదు. ఉదాహరణకు బండి మీద స్పీడు మీరు అరవై స్పీడు వెళ్ళండి, డెబ్బై దాటొద్దు, నాది ఉడుకు రక్తం, నేను వంద పోతా, పో, నువ్వే అడ్డం పడతావు, నీకే ఇబ్బంది అవుతుంది. అప్పుడు అడ్డం పడ్డ తర్వాత తెలుస్తుంది, అయ్యో మా అన్నయ్య చెప్పిన మాట వినలేదు. ఈ ఈ విధంగా అంటే ఇలాంటి ఎందుకు చెప్తున్నాను నేను ఇవన్నీ అంటే, ఇవన్నీ జరిగిపోయిన తర్వాత ఇంట్లో ఇవంతా అయిపోయిన తర్వాత మనకు ఆప్షన్ ఏంది? మళ్ళీ ఇంట్లో కూర్చొని ఏడవడం.
బాధపడడం తప్ప ఏముండదు.
విన్నారా? ఇప్పుడు కాలు విరిగింది, వాడు డాక్టర్ మూడు నెలలు రెస్ట్ అన్నాడు. ఎక్కడుంటారు? ఇంట్లోనే కదా ఉండేది. కనుక ఇంట్లో ఎప్పుడు కూడా హ్యాపీ హోమ్గా ఉండాలి. మెయిన్ మీ యొక్క తోడబుట్టినటువంటి చెల్లెను కానీ, తోడబుట్టినటువంటి అక్కయ్యను కానీ, అంటే ఇక తోడబుట్టినటువంటి వారు ఆడవాళ్ళను ఎప్పుడు బాధ పెట్టద్దు. వారి పైసలు ఎప్పుడు మీరు తినవద్దు. అన్నదమ్ముళ్ళు కానీ మీరు వారికి మీరు ఇచ్చేటువంటి పరిస్థితులలోనే ఉండాలి. కానీ వారు మీ ఇంట్లో ఏడ్చిన, వారు మీ యందు కొంచెం ఇబ్బందికరంగా అనుకున్న, వారి ఆస్తిని మీరు తినాలి అని చెప్పి చూసిన ఒక అక్క, ఒక తమ్ముడు. ఎప్పుడైనా తమ్ముడు డౌన్ఫాల్ ఉండని అక్క నుంచి డబ్బు సహాయం తీసుకోకూడదు. ఒకవేళ అక్కనే డౌన్ఫాల్ ఉండని తమ్ముడు పై స్థానంలో ఉండనివ్వండి, విన్నారా? ఇతను ఈమెకి ఇవ్వవచ్చును, సహాయం చేయవచ్చును. ఇలా ఎందుకంటే ఆడపిల్లలకు సంబంధించి కొన్ని కొన్ని ఉంటవి. వారి ఉసురు కానీ, వారి ఏడుపు కానీ, వారి బాధ కానీ తాకినట్టయితే మన ఇంట్లో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఆడపిల్లను బాధ పెట్టినా వాస్తవానికి అమ్మవారితోని స్వ సమానం మనకు ఖచ్చితంగా కూడా. కనుక వారి యందు మనం ప్రేమగా ఉండాలి. ఇక మరి రెమెడీ విషయానికి వచ్చినట్టయితే అలా ఉంది అని అను హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును, ఇంట్లో మనకు ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంది అనుకుంటే మాత్రము ఖచ్చితంగా ఒక నమ్మకంగా చేయాలి. రెమెడీస్ అనేటువంటివి కొన్ని వేల కోట్ల రెమెడీలు ఉన్నవి. ఇది ఎవరికి సెట్ అయ్యేది వారికే సెట్ అవుతుంది జాతకరీత్యా. ముందు ఫస్ట్ మీ జాతకంలో ఏమైనా బ్యాడ్ ఈవెంట్స్ నడుస్తున్నాయా అనేది చూసుకున్న తర్వాతనే మీరు రెమెడీ చేసుకోవాలి.
చెక్ చేయించుకోవాలి, అప్పుడు వర్కౌట్ అవుతుంది.
విన్నారా? ఇప్పుడు కొందరికి Dolo six Dolo six fifty పడుతుంది, కొందరికి కాల్పాలు పడుతుంది, మరి కొందరికి మరొక ట్యాబ్లెట్, మరి కొందరికి మన ఇదేమిటి మరొక రకంగా అనుకుందాం. విన్నారా?
కొంతమంది గురువుగారు ఎంత చేస్తున్నా మనకు వర్కౌట్ అవ్వట్లేదు అనడానికి ఇది కూడా ఒకటి కారణం కావచ్చు కదా, తెలియకుండా చేస్తున్నాం.
ఖచ్చితంగా రెమెడీ చూసుకోవాలి. ఇప్పుడు శని భగవానుడు మేషంలో నీచబడతాడు. ఈ శని భగవానుడు మీకు సప్తమ స్థానంలో ఉన్న, లేదా పన్నెండో భావంలో ఉన్న, లేదా ఐదో భావంలో ఉన్న, ఈ దశ మనకు పంతొమ్మిది సంవత్సరాలు ఉంటుంది. శని దశ పద్దెనిమిది నుంచి పంతొమ్మిది సంవత్సరాలు. ఈ పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలలో ఈ శనిలో బుధుడు, శనిలో శుక్రుడు, శనిలో గురువు, శని ఇలా వచ్చేటువంటి సందర్భాలలో మీకు కొన్ని మంచి అవుతవి, కొన్ని చెడు అవుతవి.
కనుక ఈ టైంలో మాకెవరో ఏదో చేశారు, మాకేమో అయింది, ఏవో ఎక్కడికో పోతే ఎవడో పైసలు తింటాడు, ఏం లేదు చేసేది, అయినా మంచిది కాదు అంటారు. కనుక ముందు జాతక పరిశోధన ఎట్లా ఉంది అంతే. జాతకం లేదు, పేరు చెప్పండి నేను చెప్తా అంటున్నా. జస్ట్ పేరు చెప్పండి, హండ్రెడ్ పర్సెంట్ ఛాలెంజ్ కూడా నేను విసిరిన, జస్ట్ పేరు చెప్పండి నేను చెప్తా. మరి ఈ విధంగా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కానీ ఇట్లా ఉంది అని అనుకునేటువంటి వారు ఒకటి ఎరుపు రంగు వస్త్రం తీసుకొని ఎరుపు రంగు వస్త్రంలో మనకు ఈ యొక్క ఆంజనేయ స్వామికి ఎంతో విశేషమైనటువంటిది సింధూరం ఉంటుంది. ఆ సింధూరము ఒక బూరుతో ఉండేటువంటి కొబ్బరికాయ కొబ్బరికాయ పెట్టి సింధూరం వేసి పచ్చకర్పూరము, అదేవిధంగా ఒక ఐదు లవంగాలు, అదేవిధంగా ఒక ఐదు ఇలాచీలు, దీంతో పాటుగా మిరియాలు ఐదు, ఇవన్నీ వేసి చక్కగా కూడా మూట కట్టండి. ఇవన్నీ వేసి ఎప్పుడు శుక్రవారం రోజు మూట కట్టండి. ఇది శుక్రవారం రోజు ఉదయము ఆరు నుండి ఏడు లేదా పన్నెండు నుండి ఒకటి మధ్యాహ్నము, నైటు ఎనిమిది మన ఏడున్నర నుండి తొమ్మిదిన్నర లోపు, ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర లోపు ఈ టైంలో మంచిగా మూట కట్టేసి దీన్ని మొత్తము కూడా మూట అంటే కట్టంగా తప్పకుండా మాకు మంచి జరగాలి అని చెప్పి మనసులో భావన చేసుకొని ఈ మూటను మీ యొక్క పూజా మందిరంలో ఉంచండి. ఉంచి ప్రతిరోజు కూడా దీపారాధన చేయండి. ఇది ఒక నలభై ఒక్క రోజులు ఉంచి ఖచ్చితంగా మనకు ఆంజనేయ స్వామి అంటేనే ఎంతో పవర్ఫుల్ కనుక హనుమాన్ చాలీసా హనుమాన్ చాలీసను నలభై ఒక్క రోజులు కూడా పారాయణం చేయండి. విన్నారా? అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. రెండవది మనకు ఈ యొక్క ఇదే ఇది రిపీట్ ఒక్క నిమిషం చెప్పిన రైట్. చందనం అంటే అదే ఆంజనేయ స్వామి వారికి వేసేది. ఆ చందనము ఒక రాగి చెంబులో వాటర్ మిక్స్ చేసి చక్కగా కూడా చందనం నీళ్ళుగా చేసి వాటిని అందులో కొన్ని బియ్యం వేసుకొని, అదేవిధంగా కొన్ని గోధుమలు వేసి, కొన్ని గోధుమలు బియ్యము వేసి తూర్పు ముఖంగా ఉదయము సూర్యోదయం ఎప్పుడైతే అవుతుందో అంతకు ఒక నలభై నలభై ఐదు నిమిషాల ముందు సూర్యునికి అర్ఘ్యం విడిచిపెట్టండి. హెల్త్ రిలేటెడ్ ఎవరికి ఇష్యూస్ ఉన్నా కూడా ఖచ్చితంగా మీకు విత్ ఇన్ లెవెన్ డేస్లో రిజల్ట్ ఉంటుంది, పదకొండు రోజులలో. విన్నారా? చందనము, చందనం అంటే ఇస్తారు ఆంజనేయ స్వామికి రాస్తారు కదా, చందనము, చందనం కలిపినటువంటి నీరు, అదేవిధంగా ఇంత నీటిలో కొన్ని బియ్యము, గోధుమలు. సూర్యునికి నమస్కారం చేసుకోండి. సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచకారయేత్ సూర్య ధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయేత్ అని చెప్పి విడిచిపెట్టండి. మళ్ళీ ఒకసారి మళ్ళీ ఇట్లా తొమ్మిది సార్లు అర్ఘ్యం విడిచిపెట్టండి. మిగిలిన నీటిని తులసి కోటలో విడిచిపెట్టేసేయండి. మంచి రిజల్ట్ ఉంటుంది.